Kedarnath dham యాత్ర హిందువులకు కేవలం తీర్థయాత్ర మాత్రమే కాదు, దైవిక స్వీయశక్తి ప్రక్రియ. ఈ ప్రయాణంలో గౌరీకుండం ఒక ప్రత్యేకమైన గమ్యస్థానం. ఇక్కడ స్నానం చేయడం ఆధ్యాత్మికంగా అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ స్నానం చేయడం తప్పనిసరి అని భావిస్తారు. అయితే కేదార్నాథ్ ను దర్శించే ముందు గౌరీకుండలో స్నానం చేసే సాంప్రదాయం ఎందుకొచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. హిమాలయాల ఒడిలో ఉన్న 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ Kedarnath dham కోట్లాది హిందువులకు విశ్వాస కేంద్రంగా ఉంది. దేవభూమి ఉత్తరాఖండ్లో ఉన్న ఈ పవిత్ర స్థలం శివుని భక్తులకు మోక్షం, శాంతికి చిహ్నం. కేదార్నాథ్ ధామ్కు ప్రయాణం దాని సొంత ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ యాత్ర సమయంలో గౌరీకుండలో స్నానం చేయడం ముఖ్యమైన ప్రాముఖ్యతని కలిగి ఉంది. ఈ స్నానం చేయడం కేదారనాథుని దర్శనానికి ముందు ముఖ్యమైన ఆచారంగా పరిగణించబడుతుంది. కేదార్నాథ్ దర్శనానికి ముందు గౌరీకుండలో స్నానానికి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కేదార్నాథ్ ధామ్కు 16 కిలోమీటర్ల ముందు ఉన్న ఒక ముఖ్యమైన గమ్యస్థానం గౌరీకుండం. ఈ ప్రదేశం దాని సహజ సౌందర్యానికి మాత్రమే కాదు, పురాణ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంది. గౌరీకుండానికి గౌరీ అని కూడా పిలువబడే పార్వతీదేవి పేరు కూడా పెట్టారు. పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలోనే పార్వతీదేవి శివుని భర్తగా పొందడానికి కఠినమైన తపస్సు చేసింది. శివుడి కోపం కారణంగా ఈ ప్రదేశంలో గణేశుని తలను ఖండించారని, అనంతరం అతనికి ఏనుగు తలను పెట్టి పునర్జన్మనిచ్చారని నమ్ముతారు. ఈ కారణంగా గౌరీకుండానికి పార్వతీదేవి గణేశునితో ముడిపడి ఉన్న పవిత్ర స్థలంగా మారింది. గౌరీకుండలో 2 నీటి కొలనులు ఉన్నాయి. వాటిలో ఒకదానిలో వేడి నీరు, మరొకటి చల్లనీరు ఉంటాయి. ఈ నీటిలో ఔషధ గుణాలు కూడా ఉన్నాయని, ఈ నీటితో స్నానం చేయడం వలన అనేక వ్యాధులు నయమవుతాయని స్థానికులు నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం గౌరీకుండలో స్నానం చేయడం వలన భక్తులు తమ పాపాలన్నింటినీ వదిలించుకుంటారు. నిర్మలమైన హృదయంతో ఈ గౌరీకుండలో స్నానం చేసే ఏ భక్తుడైనా గత జన్మల పాపాలను కూడా వదిలించుకొని కొత్త ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రారంభించగలడని నమ్ముతారు. గౌరీకుండలో స్నానం చేయడం శారీరక మానసిక శుద్ధికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ ప్రదేశం పార్వతీదేవి తపస్సు చేసిన ప్రదేశం కనుక ఈ గౌరీకుండలో స్నానం చేసిన వ్యక్తిపై పార్వతీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. పార్వతీదేవి సంతోషించి భక్తుల కోరికలను నెరవేరుస్తుందని, వారికి ఆనందం, శ్రేయస్సును ఇస్తుందని నమ్ముతారు. ఆమె ఆశీర్వాదాలతో కేదార్నాథ్ ప్రయాణం విజయవంతమై ఫలవంతమవుతుందని నమ్మకం. గౌరీకుండలో స్నానం చేయడం కేదార్నాథ్ యాత్రలో ఆచరించే పురాతన సాంప్రదాయం. తరతరాలుగా భక్తులు ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు. ఇది ఆధ్యాత్మిక విశ్వాసానికి చిహ్నంగా మారింది.